కురిసిన వర్షాలకు కొట్టుకుపోయిన బ్రిడ్జిని రిపేర్ చేయాలి. ముంచంగిపుట్టు మండలంలో వర్షాలు కొట్టుకుపోయిన బ్రిడ్జిలు రిపేర్ చేయాలి. కొట్టుకుపోయిన బ్రిడ్జిలు మరమ్మతులు చేయాలి. ముంచంగిపుట్టు మండలం సొలగంపుట్టు గ్రామంలో వర్షాలు కొట్టుకుపోయిన బ్రిడ్జిలు మరమ్మతులు చేయాలి. ఇమీడియట్గా తారు రోడ్డు నిర్మించాలి.
లక్ష్మీపురం గ్రామ పంచాయతీ సర్పంచ్. ఈరోజు బరడ పంచాయతీ పరిధిలో మొత్తంగా కూడా ట్రైబల్ వెల్ఫేర్ పంచాయతీరాజ్ వ్యవస్థ నుంచి ఈరోజు దాదాపుగా 3 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు ఆ రోడ్డు వేయడం జరిగింది, కల్వర్ట్ వేయడం జరిగింది. కానీ అది కొద్ది వర్షంతోనే ఈరోజు మొత్తం కొట్టుకుపోవడం జరిగింది. అందుకే ఆ 3 కోట్ల నిధుల మీద ఇమీడియట్లీగా ప్రభుత్వ అధికారులు విచారణ చేపట్టాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదే కాకుండా ఏదైతే కొట్టుకుపోయినటువంటి బ్రిడ్జిలు ఉన్నాయో, రోడ్డు ఉందో, ఆ ప్రాంతంలో పర్మనెంట్గా బీటీ రోడ్డు అని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఈరోజు ఈ ప్రజా వేదిక కార్యక్రమంలో భాగంగా ఈరోజు నిరసన చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు స్పందించకపోతే ఖచ్చితంగా ఐటీడీఏ ముందు కూడా నిరసన తెలియజేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఆ రోడ్డు ఎప్పుడు వేశారు? ఆ వేసినప్పుడు ఏం నాణ్యత ప్రమాణాలు పాటించారా లేదా? ఇంజనీర్ల పర్యవేక్షణ ఉందా?
ఇంజనీర్ అధికారులు పర్యవేక్షణ ఉండి ఉంటే ఇది ఖచ్చితంగా ఆ రోడ్డు నాణ్యతగా వేసే ఉండేవాళ్ళు. కానీ ఇంజనీర్ అధికారులు పర్యవేక్షణ చేయకుండానే వాళ్ళు అప్రూవ్ చేశారని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఈరోజు 3 కోట్లకు పైబడి నిధులు ఖర్చు పెట్టారు. కానీ కనీసం 3 కోట్లకు పైబడి ఖర్చు పెట్టి కూడా ఈరోజు నాణ్యతగా వేయకుండా ఈరోజు చాలా నిర్లక్ష్యంగా వేయడం జరిగింది. దానికి ప్రజలు పలు దఫాలుగా ఈరోజు అధికారులు దృష్టికి తీసుకెళ్ళినా కూడా స్పందించకుండా ఈరోజు చాలా నిర్లక్ష్యం వహిస్తున్నారు. అందుకే ఆ అధికారులపై, ఆ కాంట్రాక్ట్ పై కూడా ఇమీడియట్లీగా చర్య తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
అల్లూరి సీతారామరాజు జిల్లా ముంచంగిపుట్టు మండలం ఆదివాసీ గిరిజన సంఘం ముంచంగిపుట్టు మండల అధ్యక్షుడిని. మారుమూల గ్రామమైన బరడా పంచాయతీ సొలుగంపుట్టు, గొల్లిపుట్టు గ్రామాలకు బొద్దపుట్టు మీదుగా గొల్లిపుట్టు, సొలుగంపుట్టు వరకు పిఆర్ రోడ్డు నిర్మించారు. గతంలో గిరిజన సంక్షేమ శాఖ, ఇంజనీరింగ్ శాఖ మరియు పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ శాఖ అధికారులు గతంలో 3 కోట్ల రూపాయలు పైనే ఖర్చు పెట్టారు. కానీ నాసిరకంగా రోడ్లు, నాసిరకంగా కల్వర్టులు, బ్రిడ్జిలు నిర్మించడం వల్ల ఇటీవల కురిసిన భారీ వర్షాలకు వర్షాలు కొట్టుకుపోవడంతో అక్కడ ప్రజలు, గిరిజనులు రాకపోకలు జరపడానికి తీవ్ర ఇబ్బందులు గురి అవుతున్నారు. కావున గతంలో ఖర్చు పెట్టినటువంటి 3 కోట్ల నిధులపై ఏ కాంట్రాక్ట్ జేబులో వెళ్ళాయో, ఏ ప్రజాప్రతినిధుల జేబులో వెళ్ళాయో పూర్తి స్థాయిలో విచారణ జరిపించాలని చెప్పి ఈరోజు సొలగంపుట్టు, గొల్లిపుట్టు గ్రామ ప్రజలు ఐటీడీఏ స్పందన ఎదురుగా ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. కావున తక్షణమే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం స్పందించి ఆ 3 కోట్ల నిధులపై విచారణ జరిపించి పర్మనెంట్గా బ్రిడ్జి నిర్మించాలి, పర్మనెంట్గా రోడ్లు నిర్మించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. గొల్లిపుట్టు వరకు పీఎం జన్మన్ నిధులతో రోడ్డు ఇచ్చారు తప్ప, శాంక్షన్ అయింది అంటున్నారు తప్ప, మిగిలినటువంటి పీవీటీజీ 4 కోదు గ్రామాలకు రోడ్లు ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. అందుకాబట్టి ఈరోజు గిరిజనులు పలు దఫాలుగా స్పందనలో లెటర్ పెట్టిన అధికారులు పిఆర్ డిపార్ట్మెంట్ కానీ ఇంజనీరింగ్ శాఖ కానీ స్పందించకపోవడం వల్ల ఈరోజు నేరుగా గిరిజనులు ఐటీడీఏ స్పందనకు రావడం జరిగింది. అధికారులు ఇప్పటికైనా స్పందిస్తారేమో అని మేము అధికారులను కోరుతున్నాం. తక్షణమే ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, జనసేన కూటమి ప్రభుత్వం స్పందించి రోడ్లు మరమ్మతులు చేయాలని చెప్పి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.